Hello everyone, welcome to Flavour Wave channel. ఈరోజు మనం chicken curry ఆంధ్ర స్టైల్లో ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను వన్ కేజీ చికెన్ తీసుకున్నానండి. అందులోకి ఒక స్పూన్ ఉప్పు మరియు ఒక స్పూన్ కారం వేసి ఒక పావు గంట పాటు మ్యారినేట్ చేసి దాన్ని ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్ చేయండి. తర్వాత హోల్ గరం మసాలా మరియు కరివేపాకు వేపించుకుని పొడి చేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ తీసుకోండి. అందులోకి కొంచెం జీలకర్ర, పచ్చిమిరపకాయలు మరియు కరివేపాకు వేసుకుని వేపించండి. ఇవి బాగా వేగాక కోసి పెట్టుకున్న మూడు ఉల్లిపాయలు ముక్కల్ని ఇందులో వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపించండి. ఇవి ఫ్రై అవ్వడానికి మీకు రెండు నుంచి మూడు నిమిషాల వరకు పడుతుంది. ఇలా లిడ్ క్లోజ్ చేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇది బాగా వేగాక మనం రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసుకుని మరో రెండు నిమిషాలు పచ్చి వాసన పోయేంత వరకు వేపించండి. ఇందులోకి ఒక గుప్పుడు జీడిపప్పు కూడా వేసి అంతా బాగా వేపించి రెండు నిమిషాల పాటు మూత పెట్టి మరి మగ్గబెట్టండి. ఉల్లిపాయ బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ముందుగా మనం ఉడకబెట్టుకుని పక్కన పెట్టిన చికెన్ని ఇందులో వేసి బాగా కలపండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఉప్పు, రెండు స్పూన్ల కారం మరియు మనం ముందుగా చేసి పెట్టుకున్న హోల్ గరం మసాలా పౌడర్ని వేసుకుని బాగా రెండు నిమిషాల పాటు బాగా కలపండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు బాగా మగ్గనివ్వండి. ఈ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోతే తర్వాత మూత పెట్టి మరియు ఒక పది నిమిషాలు బాగా మగ్గబెట్టండి. వాటర్ అంతా డ్రై అయిపోయాక ఒక గుప్పెడు కసూరి మెంతిని తీసుకొని దాన్ని బాగా నలిపి ఇందులో వేసి బాగా కలపండి.
చికెన్ ముక్క బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు కసూరి మెంతిని బాగా నలిపి వేసి దాన్ని మరో రెండు నిమిషాల పాటు బాగా వేపించండి. అంతే, ఎంతో టేస్టీ మరియు ఈజీగా కుక్ చేసుకునే చికెన్ క్యాష్యూ కర్రీ రెడీ అండి. ఇది మనం చపాతీలో కానీ రైస్లో కానీ మంచి కాంబినేషన్. ఈ రెసిపీ ఒకవేళ మీరు ట్రై చేసినట్టయితే ఎలా ఉంటుందో మా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you for watching our channel and please don't forget to subscribe our channel.